నమస్కారం అండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. Telugu రాష్ట్రాలకు 6-7 పదవులు, కేంద్ర మంత్రి పదవులండి. ఈరోజు నరేంద్ర మోడీ గారు రాత్రి 7:15కి మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. కేంద్ర మంత్రివర్గంలో పదవులు టీడీపీకి 3, బీజేపీకి 3, జనసేనకు 1. రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, బాలశౌరి, పురంధేశ్వరి, ఈటల, బండి లేదా డీకే అరుణాక్ ఛాన్సు. కిషన్ రెడ్డికి పదవిపై సందిగ్ధత. పార్టీ జాతీయ కార్యదర్శిగా నియామకము. మంత్రివర్గంపై అర్ధరాత్రి దాకా మోడీ కసరత్తు. విపక్షాలకిచ్చే పదవులపైన స్పష్టత. కీలక శాఖలు బీజేపీ వద్దే. మిత్రపక్షాలకు రైల్వే, విద్య, IT, జలశక్తి. నేటి ఉదయం రాష్ట్రపతి భవన్కు జాబితా. రాత్రి 7 గంటలకు మోడీ ప్రమాణ స్వీకారము. చూడండి, విపక్ష నేతగా రాహుల్. గతంలో 3 సీట్లుంటే ఇప్పుడు 8 గెలిచాము. మీడియాతో రేవంత్ రెడ్డి. ఢిల్లీ కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో రాహుల్, సోనియా, ఖర్గే. సిడబ్ల్యూసీ సభ్యుల ఏకగ్రీవ తీర్మానము. లోక్సభలో పార్టీకి నేతృత్వం వహించాలని విజ్ఞప్తి. త్వరలో నిర్ణయం చెప్తానన్న అగ్రనేత. మీరంతా నా కుటుంబము, మీకు నేనున్న రాహుల్. భారత జోడో యాత్రలో ప్రజలకు దగ్గరయ్యాము. కాంగ్రెస్ రాష్ట్రాల్లో అంచనాలకు భిన్నంగా ఫలితాలు. కారణాలు కనుక్కొని చర్యలు తీసుకుంటాము ఖర్గే. పీసీసీ నేతగా సోనియా గాంధీ తిరిగి ఎన్నిక ప్రజా తీర్పు మోడీకి వ్యతిరేకము సోనియా. ఈరోజు మోడీ ప్రమాణానికి అసాధారణ భద్రత. ఢిల్లీలో హై అలర్టు, డ్రోన్ సంచారం నిషేధము. నేడు ప్రమాణ స్వీకార వేదిక రాష్ట్రపతి భవన్ పరిసరాలు పోలీసు ఆధీనంలోకి తీసుకున్నారంట. ప్రధాని ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో ఒడిశాలోని పూరి తీరంలో మోడీ నైతిక శిల్పము చేశారు. ఈరోజు మోడీ గారి ప్రమాణ స్వీకారం ఉందండి. ఎందుకంటే మూడో తడవ మన నెహ్రూ గారు 3 టైమ్స్ చేశారు. ఇప్పుడు మోడీ గారు 3 టైమ్స్. అంటే మోడీ రికార్డును, నెహ్రూ గారి రికార్డును మోడీ గారు చెంతకు చేరాడు. ఆయన 3 టైమ్స్ వరుసగా, ఈయన 3 టైమ్స్ చేశారండి. కాబట్టి మోడీ గారి జతకి మన నరేంద్ర మోడీ గారు వెళ్ళారండి.
చేప ప్రసాదానికి పోటెత్తిన జనం. ఇప్పుడే చూడండి, చేప ప్రసాదానికి పోటెత్తిన జనం. తెలంగాణ, ఏపీతో పాటు పలు రాష్ట్రాల నుంచి రాక ఆదివారం ఉదయం వరకు కార్యక్రమము. స్పీకర్ ప్రసాదరావు, మంత్రి పొన్నం చేతుల మీదుగా ప్రారంభము. గుండెపోటుతో ఒకరు మృతి. చేప మందు కోసం వచ్చాడు ఆయన, పాపం గుండెపోటుతో చనిపోయాడంట. 17 మంది ఎంపీలలో 14 మందిపై కేసులు. బీజేపీ ఎంపీ ఈటలపై అత్యధికంగా 54 కేసులు ఉంటాయి. మన తెలంగాణలో 17 మంది ఎంపీలు ఉంటే దాంట్లో 14 మంది మీద కేసులు ఉన్నాయట. అత్యధికంగా ఈటల రాజేందర్ మీద 34 కేసులు ఉన్నాయట. నేడు రేపు మోస్తారుగా వర్షాలు. మమ్మల్ని అన్యాయంగా సస్పెండ్ చేశారు. విచారణ అధికారి తప్పుడు నివేదిక ఇచ్చారు. మహబూబ్నగర్ జిల్లా డిఏఓకు సస్పెండ్ అయిన ఏఈఓ లేఖ. బాబు ప్రమాణానికి వేగంగా ఏర్పాట్లు. మొదలైన ప్రధాన స్టేజీ నిర్మాణ పనులు. కేసరపల్లిలో పార్కింగ్ స్థలాల పరిశీలన. ప్రమాణం ఉదయం 11:22. చూడండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ప్రమాణానికి ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. ఈ నెల 12వ తేదీన కృష్ణా జిల్లా గన్నవరం మండలం కీసరపల్లిలో ఆయన ప్రమాణానికి ముహూర్తం ఖరారైంది. ఈ నేపథ్యంలో ప్రమాణ స్వీకార స్థలంలో పనులు వేగంగా వేగవంతమయ్యాయి. చూడండి, ఈరోజు వేగవంతం చేస్తున్నారంట అండి. 12వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. ఆయన ప్రమాణ స్వీకారం మంచిగా చేస్తున్నారు. అట్లే అమరావతిని మంచి డెవలప్మెంట్ చేయాలని, నెక్స్ట్ టైం కూడా చంద్రబాబు నాయుడు గారే సీఎం అవ్వాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడవాలని ప్రజలందరూ కోరుకుంటున్నారండి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో దుర్మార్గం పాలన చూసాం, డెవలప్మెంట్ లేదు, ఒక కంపెనీలు లేవు, చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఈసారి కొలువయ్యేది మంచి పరిపాలన రావాలని ప్రజలు కోరుకుంటున్నారండి. Thank you very much. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.